గజకేసరి యోగం ఏలబోతున్న రాసులు ఇవే. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. మరి ఈ గజకేసరి యోగం ఎలా ఏర్పడుతుంది, దేనివల్ల ఏర్పడుతుంది అంటే గజకేసరి ఈ రాసుల వారికి గజకేసరి యోగం పట్టనుంది. ఒకటి కాదు, రెండు కాదు, 10 ఏళ్ల పాటు ఈ రాసుల వారికి తిరిగి ఉండదు. మరి అలా గజకేసరి యోగంతో స్టార్డర్ని ఏలబోతున్న ఆ రాసుల వారు ఎవరో ఇప్పుడు చూద్దాం. మరి ఈ గజకేసరి యోగం ఎలా ఏర్పడుతుంది, దేనివల్ల ఏర్పడుతుంది అంటే గజకేసరి యోగం గురుచంద్రుడు కలయికల వల్ల ఏర్పడడం జరుగుతుంది. అంటే గురుచంద్రుడు కేంద్ర స్థానంలో ఉంటారు. చంద్రుడు నుంచి గురు కేంద్రస్థానం వైపు, గురువు నుంచి చంద్రుడు కేంద్ర స్థానం వైపు చూస్తూ ఉండడానికి గజకేసరి యోగం అంటారు. అంటే గురుడు ఉచ్చస్థితిలో ఉన్న చంద్రుడిని, చంద్రుడు వచ్చే స్థితిలో ఉన్న గరుడిని చూస్తూ ఉంటారు. ఇక ఇది జన్మ లగ్న స్థానాల్లో ఉన్నప్పుడు చంద్రుడు నుంచి గురికి, గురు నుంచి చంద్రుడు ఈ నాలుగు నాలో మారుతుంటే ఈ గజకేసరి యోగం ఉన్నట్లే. అంటే చంద్రుడు ఒకటో స్థానంలో, గురు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు గురుడు 10వ స్థానంలో, చంద్రుడు ఏడో స్థానంలో, ఇలా 1, 7, 4, 10 స్థానాల్లో గురుచంద్రుల స్థానాల మార్పులో ఈ గజకేసరి యోగం ఉంటుంది. మరి ఈ గజకేసరి యోగం కలిగిన జాతకులు ఎలా ఉంటారు, పాలని ఎలా గుర్తుపట్టగలము అని అంటే ఈ గజకేసరి యోగం కలిగిన వాళ్ళు చాలా మంచి వారిగా రాజసంతో ఉట్టిపడుతూ ఉంటారు. ఎంతో అత్యున్నత స్థానంలో ఉంటారు. రాజులోని రాజసానికి ధైర్యంగా నిలిచి దయ, కీర్తి, జాలి, దానం, సాహసం, ధైర్యం ఇలా అన్ని లక్షణాలతో ఓ రాజు రాజ్యాన్ని ఎలా ఏలుతుంటాడో అలా తమ వ్యక్తిగత జీవితాలలో దూసుకెళ్తుంటారు. అంటే ఈ గజకేసరి యోగం కలిగిన వాళ్ళు నాయకత్వపు లక్షణాలతో ముందుండి అందరినీ నడిపిస్తూ ఉంటారు. కీలకమైన నిర్ణయాలు తీసుకోవడంలోనూ ఉన్నత వర్గానికి చెందినవారుగా కనపడతారు. ముఖ్యముగా వృత్తి వ్యాపారాల్లో మంచి కీర్తి ప్రతిష్టలను కలవారిగా ఉంటారు. అందరితో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఈ గజకేసరి యోగం కలిగిన వారు మరింతగా చెప్పుకుంటున్న రాసులవారు ఎవరో ఒకసారి చూద్దాం. ఇక మేషరాశి, కర్కాటక రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మీన రాశి మరియు మీన లగ్నంలో ఉన్నవారు ఎవరికైనా ఈ గజకేసరి యోగం పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.